Pura Local.
Welcome to Pura Local. Megastar చిరంజీవికి సిటీ సివిల్ కోర్టులో ఊరట లభించింది. ఆయన అనుమతి లేకుండా వాణిజ్య ప్రయోజనాల కోసం ఫోటోలు, బిరుదులు వాడుకోవడానికి నిరోధిస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు ఆయన వ్యక్తిత్వ, ప్రచార హక్కులకు రక్షణ కల్పిస్తూ కోర్టు ఈ ఆదేశాలు జారీ చేసింది. ఈ ఉత్తర్వుల ప్రకారం ఆన్లైన్ దుస్తుల సంస్థలు, డిజిటల్ మీడియా, యూట్యూబ్ ఛానళ్లు సహా ఏ సంస్థ కూడా చిరంజీవి పేరు, మెగాస్టార్, చిరు వంటి బిరుదులు, ఆయన ఫోటోలు, వాయిస్ ను వ్యాపార ప్రకటనల కోసం వినియోగించకూడదు. పలు సంస్థలు అనుమతి లేకుండా తన గుర్తింపును వాడుకుంటూ వాణిజ్యపరంగా లబ్ధి పొందుతున్నాయని చిరంజీవి కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీంతో కేసును విచారించిన కోర్టు తక్షణమే ఉల్లంఘనలు ఆపాలని ఆదేశిస్తూ స్టే మంజూరు చేసింది. తదుపరి విచారణను ఈ నెల ఇరవై ఏడవ తేదీకి వాయిదా వేసింది.